జై భీమ్. ముఖ్యంగా ఈరోజు మీడియా సమావేశం జరపడానికి ముఖ్య కారణం ఏంటంటే, గతంలో డి హీరేహాల్ మండలానికి సంబంధించి మట్టికి తవ్వకాల గురించి సీఎం గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ళిన కంటి దుడుపు చర్య మాదిరిగా అప్పుడు అధికారులు వచ్చి ఎంక్వైరీ చేసి ఒక 2-3 టిప్పర్లని సీజ్ చేసేసి వెళ్ళడం అనేది జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో అప్పటి నుంచి ఇప్పటి వరకు యథావిధిగానే ఈ మట్టి తవ్వకాలు అనేది RAYADURGAMలో, డి హీరేహాల్ మండలంలో కొనసాగుతూనే ఉన్నాయి. దీన్ని ఆపే అధికారే లేడా చెప్పేసి నేను ఈరోజు ప్రశ్నిస్తున్నా. నిన్నటి రోజు రాత్రి మడనహల్లి సమీపంలో అతి ఒక ప్లేస్ ఈ మట్టి తవ్వకాలు అనేది యథావిధిగా కొనసాగుతున్నాయి. కొంతమంది మా పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు, అక్కడున్న ప్రజలు దాన్ని వీడియో తీయడానికి వెళ్ళి కూడా వాళ్ళపైన దౌర్జన్యంగా వాళ్ళని అడ్డుకోవడం అనేది జరిగింది. అందువల్ల దూరం నుంచి అక్కడ జరుగుతున్న అన్యాయాన్ని, అక్రమాన్ని, తవ్వకాలని ప్రతి ఒక్కటి మీడియా రూపంలో మాకు రావడం జరిగింది, మేము తెప్పించుకోవడం జరిగింది. దీనిపైన అక్కడున్న ఎంఆర్ఓ కానీ పోలీస్ అధికారులు కానీ ఎటువంటి చర్యలు అనేది తీసుకోవడం లేదు. అంటే ఇదే విధంగా కొనసాగుతుంటే అధికారులు చూస్తూ ఉంటారా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా. పదే పదే అధికారులకు మేము కంప్లైంట్ ఇస్తానే ఉన్నాం. దీనిపైన చర్యలు తీసుకోమని చెప్తున్నాం. కలెక్టర్ గారికి ఇచ్చాం, సీఎం గారికి ఇచ్చాం, మైనింగ్ డిపార్ట్మెంట్కి ఇచ్చాం. ఎంత ఇచ్చినా ఇంతవరకు దీనిపైన చర్య తీసుకొని అరికట్టలేకపోయింది అంటే యంత్రాంగం ఎలా చేస్తుందని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా. ప్రజలు గమనిస్తూనే ఉంటారు మిమ్మల్ని కూడా అధికారులు ఆలోచన చేయాలి. ఒక అధికార పార్టీ నాయకులే ఈ విధంగా తవ్వకాలు ఈ విధంగా చేస్తా ఉన్నా కూడా అధికారులే పట్టించుకోకపోతే మేము ఇంకెవరికి చెప్పుకోవాలని చెప్పేసి మీడియా పరంగా క్వశ్చన్ చేస్తున్నా. మీరు ఇలాగే చేస్తే బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు మొత్తం కలిసి వెళ్ళి సీఎం గారు ఈ విషయాన్ని కలిసి మేము తెలియజేసి దీనిపైన సీఎం గారు ఖచ్చితంగా ఒక ఎంక్వైరీ, సిఐడి ఎంక్వైరీ అయినా ఏపీలో ఒక కమిటీ అయినా దీనిపైన నిరంతరము ఈ మట్టి మాఫియా పైన ఉక్కుపాదం మోపాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నా. ఇలాంటివి ఒకసారి అనుకోకున్నట్లు అధికారులు చూడాలని చెప్పేసి చేస్తున్నా. ఖచ్చితంగా సీఎం దృష్టికి తీసుకెళ్తాం. కలెక్టర్ దృష్టికి కూడా మేము ఆల్రెడీ తీసుకెళ్ళాం. కలెక్టర్ గారు దీనిపైన వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ జై భీమ్. జైకి సంబంధించి పూర్తి వివరాలు తొందరలో ప్రజల ముందు ఆధారాలతో సహా ప్రజల ముందు తెలియజేస్తానని చెప్పి తెలియజేస్తూ జై భీమ్.